Happy new year aunty. Cake cut చేసావా? యా, చూడు అసలు ఆయన ఎక్కడున్నా కూడా ఐషు పెట్టంట. Winner winner.
మన రమాగారు మీరు తీసుకుంటారు.
Stop stop.
దూరంగా పెట్టాలి కాస్త.
Stop stop.
దూరంగా వేసుకోండి కొద్దిగా.
చేతులు అందం.
పట్టుకోవాలి, అదే గేము, దూరంగా ఉంటేనే. రెడీ.
బాల్ ఎవరి చేతిలో లేదు.
మళ్ళీ పెడతారు. Okay ready.
అరే అంత న్యాయంగా ఆడకూడదురా.
లేట్గా పెట్టండి.
Leela aunty, take your own time. Winner winner. ఎవరు విన్నర్ అయినా రేపు పొద్దు నుంచి గుమ్మాల్లో చూసుకోవాలి.
శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి.
హలో మీ మీరు నన్ను అవుట్ చేస్తారా? నా కొడుకు మిమ్మల్ని అవుట్ చేస్తా. ఏదైతేనేమి ఒకే ఫ్లోర్ లో వాళ్ళు కొట్టేశారు మొత్తానికి.
అమ్మ, ఒక ఫోటో తీస్తారా? మమ్మల్ని ఫోటో తీస్తారా?
ఆంటీ కంగ్రాట్స్ ఆంటీ.
మమ్మల్ని ఫోటో తీస్తారా? అవును శ్రీలక్ష్మి.
తీస్తాను, నించోండి, గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు.
డాన్స్ డాన్స్ వాణి.
Hello everyone, welcome back to our channel Smiley Sujatha Vlogs. అందరూ 31st night ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా సెలబ్రేషన్స్ అయితే స్టార్టింగ్ నుంచి చూసారు కదా. సో ఇదండి, మనమైతే ఎప్పుడూ కూడా ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, మా అపార్ట్మెంట్లో చిన్న అకేషన్ అవ్వనివ్వండి, పెద్దది అవ్వనివ్వండి, అందరం గ్యాదర్ అవ్వాల్సిందే. ఉన్న వాళ్ళ వరకు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. సో అందువల్లే ఏమో 11 ఇయర్స్ అయినా కూడా ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. సో నా సజెషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న చోట హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. నలుగురితో కలుస్తూ ఉంటే ఆటోమేటిక్గా అందరం ఒకటైపోతాం. సో ఇదంతా మా ఫ్యామిలీ అండి. చూసారు కదా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరం కలిసి కింద పార్కింగ్లో గ్యాదర్ అయ్యామన్నమాట. సో గేమ్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యింది మా తులసాటి హౌసీ వరకు మొత్తం కంప్లీట్గా ఆడామన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ ఆఫ్ గేమ్స్ అయితే కండక్ట్ చేసుకున్నాం. ఇంకా డ్యాన్స్లు, గెలిచిన వాళ్ళు డ్యాన్స్లు వేయాలట, పాసింగ్ బాల్ ఆడాం, హౌసీస్ ఆడాం, అండ్ అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా గేమ్స్ ఆడాం. ఇలా మొత్తానికి హ్యాపీగా సరదాగా అందరం కలిసాం కాబట్టి చాలా బాగా జరిగింది. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ముందుగా మీ అందరికీ కూడాను happy new ఇయర్.
న్యూ ఇయర్ లో first gift అవునా?
చూసారా, గిఫ్ట్లు తీసుకుంటుంటే వాళ్ళ ఫేసెస్లో ఆనందం ఎంత బాగా ఉందో కదా.
నెక్స్ట్ సెకండ్
పెద్ద పెద్ద గిఫ్ట్స్ కాదండి, చిన్న గిఫ్ట్సే, కానీ సంతోషం చూసారా ఎంత హ్యాపీగానో.
ఇదిగో ఈవిడికి మాత్రమే సెకండ్ వచ్చింది. ఈవిడికే సెకండ్ వచ్చింది. నవ్వట్లేదు ఆవిడ. ఇప్పుడు సెకండ్ వచ్చింది కదా, పార్టీ చేసుకుందామా? మీరు వెయ్యాలి ఇప్పుడు.
వచ్చున్నారు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కని.
వాళ్ళు చేయొద్దా? ఒకసారి ప్రైజ్ వచ్చిన వాళ్ళు ముగ్గురు నిలబడండి. ప్రైజ్ వచ్చిన వాళ్ళు ముగ్గురు నిలబడండి ఒకసారి. ఇదిగోండి వీళ్ళంతా ఒకే ఫ్లోర్ వాళ్ళే. ఐషు కంగ్రాట్స్. చెన్ను చెన్ను స్మైల్.
ఇక గేమ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవుతూ ఉంటేనే మా డిన్నర్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో మా మెనూ ఏంటో కూడా చూపించేస్తాను. ఈ మధ్యలోనే అందరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, ఫోటోలు దిక్కుంటూ, పిల్లలు కూడా అంటే ఎండ్ వరకు కూడా ఉన్నారనమాట. ప్రోగ్రామ్ ఎండ్ వరకు కూడా చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేమందరం కూడా చక్కగా భోంచేసేసి లైట్ ఫుడ్తో స్టార్ట్ చేసాం. ఇక మొత్తానికి ఎంత బాగా పిల్లలు కూడా సరదాగా అటు ఇటు తిరుగుతూ వాళ్ళు కూడా ఎంత ఎంజాయ్ చేశారు.
ఎక్కడో బయటికెళ్ళాల్సిన అవసరమే లేదు. మా అపార్ట్మెంట్‌లోనే చాలు. అన్నీ కూడా ఎంజాయ్‌మెంట్ అంతా ఇక్కడే ఉంటది. ఇలా కలిసి ఎంజాయ్ చేసుకోవడమే మాకు అలవాటు. ఇక గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్‌లయితే ఇచ్చేశారు. గేమ్స్ కండక్ట్ చేసి, ఆ గెలిచిన వాళ్ళందరికీ ప్రైజెస్ ఇచ్చేసి, డిన్నర్ ఎంజాయ్ చేసేసి, కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయ్యాం. మా శ్రీలక్ష్మి ఆంటీ ఫుడ్‌ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. సో, నేను ఆవిడ తింటున్నప్పుడే కావాలని తీసా అనమాట. కానీ ఎప్పుడైనా సరే ఉన్న వాళ్ళ వరకు అందరం చుట్టుపక్కల వాళ్ళు కలిసిమెలిసి ఉంటే చాలా బావుంటుంది. ఇలాగే ఉంటారు మీరు గూడా. చూసారా? ఫోటోలు జరుగుతూ ఉన్నాయి. ఫుడ్ జరుగుతుంది. వీడియోలు తీస్తున్నాం. అలాగే ఎంటర్‌టైన్‌మెంట్ కూడా ఏం మిస్ అవ్వట్లా. మా ఖుషిని గుర్తుపట్టారా? మీరు వీడియోలు స్టార్టింగ్‌లోకి వెళ్తే బుడ్డోళ్ళందరినీ ఒక్కసారి రివైండ్ చేసుకుంటే అందులో ఒకడు వీడు. ఇవాళ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్‌కి అయితే మళ్ళీ మా అపార్ట్మెంట్‌కి అయితే వచ్చేసారనమాట. అంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళు వేరే ఇల్లు తీసుకొని వెళ్ళిపోయారు.
మార్నింగ్ ఇంకో స్వీట్ చెప్పా, వేరేది.
ఇంకా మా డిన్నర్ స్టార్ట్ అయింది. రండి చూద్దాం.
నాకు అర్థం కావాలి. మార్నింగ్
వేరే స్వీట్ ఇంకోటి చెప్పాను అంటున్నా.
ఓకే, బ్రహ్మాండం పెట్టు, చెంచా పెట్టు.
స్వీట్ విషెస్ ఇస్తున్నారా, బాలు గారు తీస్తున్నారు మీరు?
అంకుల్ని తీస్తున్నాను. అంకుల్ నవ్వితే తీస్తా. అది.
ఇంకా సమోసాలు వద్దు, చాలు. వచ్చేసి ఆ టిష్యూలతో తుడుస్తున్నా.
మనకి కావాలంటే పెట్టుకోండి, వెనకాల ఉన్నాయి.
Thank you. Hi aunty. Arjun hi. Sweet పెట్టమని. చూడండి, ఇద్దరు డాక్టర్స్ వడ్డిస్తున్నారు ఇవాళ. పెరుగన్నం వడ్డిస్తున్నారు. అందుకే డాక్టర్స్ అనేది వీళ్ళని. పెరుగన్నాలు చపాతీలు పెడుతున్నారు మాకు. చూసారా, హెల్త్ కాన్షియస్ కదా. రేపు పెడతారంట.
లలలా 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 ఏమొస్తుంది?
అరే లెక్క పెట్టరా.
ఏ లలలా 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 ఏ లలలా.
అది గేమ్ హోస్ట్.
5
5 కాదు, 5?
7 7.
పర్లేదు, మనకు ప్రైజ్ ఏం రాదు కానీ డీసెంట్ ఇనఫ్.
ఓకే, మీరు హోస్ట్ కదా, మీ హోస్ట్కే అన్ని కార్డులు తప్పలేదు.
Ghost of the day, ghost of the day, same dress also.
కాదు, what ever it.
As ఉంటానే మనం కొంచెం కలర్ చున్నీ వేసాం, జస్ట్ పాప్ ఆఫ్ కలర్ అనమాట. లేకపోతే జుట్టు పోసుకొని తెల్ల తెల్లగా రెడీ అయ్యి వచ్చి తెల్లగా ఉంది, కష్టం అవుద్ది.
అక్కకెన్ని వచ్చినాయిరా?
ఇప్పుడిప్పుడే వస్తున్న తెల్ల జుట్టుతో.
ఏ నువ్వు కూడా మాలాగేనా? ఓకే Siddhu,
ఇంకా 10 నిమిషాలు తీయకండి ప్లీజ్, ఏళ్ళు వెళ్తాయి.
Ridhi, happy new year.
అది వదిలేసి వదిలేసి ఫ్రీగా అందరూ కూడా చేయండి.
ఇదిగో మగపిల్లల తల్లులు ఇలాగే ఉంటారు. మేము ఆవిడ చిలక పలుకులు ఎప్పుడెప్పుడు విందామా అని వెయిట్ చేస్తున్నాం.
నెక్స్ట్ ఇయర్ అయితే అర్జున్ అయితే ఆయన అవుతాడు.
ఇదిగో వీళ్ళందరూ కేక్ కోసమే నించున్నారు. మీరు కూడానా? వెళ్ళండి. మీరు వెళ్ళరా? కాదు, ఒకసారి అటు వెళ్ళండి అందరూ. ఏమైంది?
సిద్ధు, వీళ్ళందరికీ లోపల డిష్ షాప్, అది బబుల్స్ ఎలా చేస్తారు? 50 సెకండ్స్. అదే సెకండ్స్ లో వచ్చి
నీకే ప్రైజ్ వచ్చింది, నువ్వు అరవాలి. ధీరా ఓ అరవాలి.
10 seconds. 9. పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకుంది కానీ, చేయి పట్టుకుందు కానీ మొత్తం కాదు, చూడు ఒకసారి.
చేయి పట్టుకున్నా. ఏమండి, ఆ ఐషుని పట్టివ్వండి, పాపం అది అన్నా నుంచి అడుగుతుంది.
ఒరే, నీకు ఫస్ట్ చాక్లెట్ పెట్టింది అన్నయ్యరా. చాలు, ఇక చాలు.
Sorry sir.
Happy new year. Happy new year.
Ridhi, happy new year అండి.
Happy new year.
Cake cut చేసావా? యా, చూడు అసలు ఆయన ఎక్కడున్నా కూడా ఐషు పెట్టంట.
సిద్ధు కొనుక్కుందామా మన ఇద్దరం? సిద్ధు అడగనేంటి, అదే మా వాడైతే పాటికి అడిగేసేవాడు.
ఇదండి మొత్తానికి 12కి కేక్ కట్ చేసేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి స్టెల్లా కాలేజ్ దగ్గర ఉన్న సాయిబాబా గుడికి అయితే వచ్చామన్నమాట. అందరం కలిసి కార్లు పెట్టుకొని ఇక్కడికి వచ్చాము. అండ్ అలాగే వచ్చిన తర్వాత బాబా గుడి చూసారా ఎంత అందంగా డెకరేట్ చేశారో. అసలు 2025లో ఫస్ట్ దర్శనం బాబా గుడిలో జరిగింది. అలాగే మా ఎంజాయ్మెంట్ కూడా చాలా బాగా సంతోషంగా జరుపుకున్నాం 31st నైట్ని. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. బయటికి ఎలా వెళ్ళడం అలా కాకుండా మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటాం, ఎక్కువ సంతోషంగా ఉంటాం. అది మా సెలబ్రేషన్స్. మరి మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే ముందుగా మరొక్కసారి మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. Please do support me. And అలాగే నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతా. మా స్వీట్ మెమరీస్ అన్నింటినీ చూసేయండి ఒక్కసారి.